విజిలేసింది మీకోసమే. మనకి ఇక్కడ సద్ది ఏర్పాటు చేసినటువంటి దాత ప్రభాకర్ స్వామి, వాళ్ళ ధర్మపత్ని స్రవంతి గారు ఎంతో చక్కగా అమృతంగా ఉంది. పెరుగన్నం అది.
తినకుండానే జారిపోతుంది. నమలకుండానే జారిపోతుంది.
మంచి భోజనం ఇచ్చారు. వాళ్ళకి మనస్పూర్వకంగా అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పండి. వెల్పుల వర్గోద్భవస్య ప్రభాకర్ రెడ్డి నామధేయస్య, ప్రభాకర్ నామధేయస్య సహధర్మపత్ని స్రవంతి నామధేయస్య సహకుటుంబస్య క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన ప్రాప్తిరస్తు. పాడి పంటాభివృద్ధిరస్తు. అయ్యప్ప స్వామి వారి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. అన్నదాత, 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 అన్నదాత. ఈరోజు మళ్ళీ మీకు ప్యాకెట్లు ఇచ్చారు, సాయంత్రం ట్రైన్లో తింటానికి. ఆ దాతలు వచ్చి అనిల్ కుమార్ రెడ్డి, లక్ష్మీ లావణ్య, చంద్రారెడ్డి, తనుష, మీరిద్దరు ట్రైన్ అయినా సాయంత్రం మీకు ఆకలి తీర్చేటువంటి అన్నదాన ప్రభువులు వీళ్ళు, వాళ్ళను కూడా చక్కగా ఆశీర్వదించండి. అనిల్ కుమార్ రెడ్డి,
ఆయన రాయ్యా స్వామి.
వీళ్ళిద్దరు సాయంత్రం ఏం ఏర్పాటు చేస్తున్నారు చూడలేదు. సాంబార్, ఇడ్లీ, వడ, వడ, అరటిపండు. వాళ్ళకు కూడా మనం ఒకసారి కృతజ్ఞతగా మన ఆశీర్వాదం తెలియజేయాలి. కేసరి కూడా ఉంది. అస్య యజమానస్య ఇంజర్ల గోత్రోద్భవస్య అనిల్ కుమార్ రెడ్డి నామధేయస్య లక్ష్మీ లావణ్య నామధేయస్య సహకుటుంబానాం ఉండాల గోత్రోద్భవస్య చంద్రారెడ్డి నామధేయస్య శివతనుష్యా నామధేయస్య సహకుటుంబానాం క్షేమధైర్య విజయాభయారోగ్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన ప్రాప్తిరస్తు. పాడి పంటాభివృద్ధిరస్తు. అయ్యప్ప స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అన్నదాత, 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 అన్నదాత. ఈ అనుబంధం ఎలాగ ఉండాలా? మనకంతా కూడా
ఫ్యామిలీ.